క్లాస్ చదువుతున్నాను గవర్నమెంట్ ప్రాక్టీస్ హై స్కూల్ గద్వాల.
నా పేరు స్రవంతి టెన్త్ క్లాస్ బీసీ.
మనం ఈరోజు ఆమ్లపత్ర ప్రయోగం చేద్దామా? ఉద్దేశం జీర్ణాశయంపై ఆమ్లాల ప- ఆమ్లాల ప్రభావం ఆమ్లాల ప్రభావం తెలుసుకొనుట.
ఈ ఈ ప్రయోగానికి కావలసిన పరికరాలు రెండు పత్రాలు,
రెండు పెట్రి డిష్లు, వ్యాజ్లిన్, వాచ్ గ్లాస్.
డ్రాపర్, బలహీన ఆమ్లం, ప్రయోగ విధానం ముందుగా రెండు పత్రాలు తీసుకొని ఒక పత్రాన్ని ఏగా మరియు ఒక పత్రాన్ని బిగా గుర్తిద్దాం.
ఏ పత్రానికి వ్యాజ్లిన్ పూద్దాం. బి పత్రానికి ఎలాంటి వ్యాజ్లిన్ పూయవద్దు.
రెండు పత్రాలను డ్రాపర్ సహాయంతో బలహీన ఆమ్లాన్ని వేద్దాం.
అరగంట తర్వాత
పూసిన పత్రానికి ఎలాంటి మార్పు జరగలేదు. కానీ వ్యాజ్లిన్ పూయని పత్రానికి
వ్యాజ్లిన్ చెప్పండి వ్యాజ్లిన్ పూసిన పత్రానికి ఎలాంటి మార్పు జరగలేదు.
వ్యాజ్లిన్ పూయని పత్రానికి నల్లగా మారింది.
పత్రం మొత్తం నల్లగా మారింది.
నల్లగా కాలిపోయినట్టుగా మారినది.
కాబట్టి దీని ప్రయోగించి మనం తెలుసుకున్నది ఏమనగా.
జీర్ణాశయం జీర్ణాశయంలో ఉండే శ్లేష్మ పదార్థం జీర్ణాశయ గోడలను రక్షిస్తుంది.